బ్రహ్మాండంగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటం అనేది ముందుగా సంతోషం తెలియజేస్తూ ఉంటున్నాము. ఇకపోతే అయితే గతంలో జగన్ పరిపాలన అనేది మనం చూసాం. సర్వనాశనం చేసేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసిన ఒక సైకో కిల్లర్ వాడు. అటువంటి చేతుల్లో మన రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీకి అప్పగించిన ఒక సంవత్సరం కాలంలోనే రాష్ట్రాన్ని ఏ రకంగా తీర్చిదిద్దారన్న దానికి ప్రత్యక్ష నిదర్శనం ముందుగా మనం చూడాల్సిన రోడ్లు. ఆ తదుపరి చూస్తే ఇక అమరావతి చూస్తే రాష్ట్రం దేశంలోనే అత్యంత మంచి రాజధానిగా చూడలేనంత ఇదిగా తీర్చిదిద్దుతారనే ఆశతో ఉన్నారంతా కూడా. అదే రకంగా జరుగుతుంది కూడా. ఇకపోతే పోలవరం ప్రాజెక్టు, దాన్ని కూడా అతి తొందరలోనే అత్యంత ఇదిగా చేసి రాష్ట్రాన్ని అన్ని రకాలను ముందంజలో తీసుకువెళతారు అన్నదానికి ప్రత్యక్ష నిదర్శనం. అన్ని చూసుకుంటూ పోతే రాబోయే మిగతా 4 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రం ఎంత ముందుగా వెళ్తుందో, జరగబోయే కాలాన్ని కూడా పక్కకు పెట్టి ముందుగా మన ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఇంకెంతో అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.